Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాము. ఇంకా మేమైతే అందరం మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కలిసామన్నమాట. మేము 5 మెంబర్స్ కదా, 4 మెంబర్స్ అయితే కలుసుకున్నాము. మా పెద్దక్క వచ్చేసి కొంచెం బిజీగా ఉండే కాబట్టి తను రాలేకపోయింది. ఇంకా మేము అందరం కలిసాము, మా పిల్లలు కలిసారు. ఇంకా సైలెంట్గా ఉంటామా చెప్పండి? అస్సలు ఊరికే ఉండమన్నమాట. అందుకోసమని మంచిగా సరదాగా ఏమన్నా గేమ్ ఆడదాము అనుకున్నాము. ఇంకా మా పిల్లలందరూ ప్లాన్ చేసేసుకొని కబడ్డీ ఆడదామని అయితే చెప్పారనమాట. సో కబడ్డీ అయితే స్టార్ట్ చేసాము. మా లొల్లి చూసి దడుచుకోకండి, కొంచెం మంచిగా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.
అంతే కదా? ఆహా, అదే లాస్ట్ లైన్.
అక్కడ కార్, అమ్మో, కార్ దగ్గరికి ఎండింగ్ లైన్ కూడా.
వద్దు, ఆడదాకా పోరు అంతే.
ఇదే,
అంతే అంతే అంతే. మా టీమ్, మేము ఇటు సైడ్. జ్యోతి నన్ను ఎట్లా కన్ఫ్యూజ్ చేసింది తెలుసా? ఐషు, నీ టీమ్ లో కవర్ వచ్చి తప్పించుకొని నేను మర్చిపోయి డుగ్గు
డుగ్గు కూడా డుగ్గు, నేను, అమ్మమ్మ, స్వీటీ.
చీటి రాలే, చీటి రాలే.
చేతులు ఎందుకు లేవు?
మన టీం ఒకసారి అయ్యో చెప్పేసుకోండి. ఇదేం గ్యాంగ్? మీదేం గ్యాంగ్? చూద్దాం.
తీసుకొస్తాం, ఆగు.
టాస్ వేస్తున్నాం మేము ఇప్పుడు.
మాదొక టీం, వీళ్ళదొక టీం అన్నమాట.
వాళ్ళ టీమ్ లో మొత్తం అందరు పెద్దోళ్ళు వచ్చిర్రు, చూద్దాము. మా టీమ్ లో మొత్తం నేను ఎట్లనో మా పిల్లలు కూడా మొత్తం సేమ్ ఏజ్ గ్రూప్ వచ్చినాం అనమాట. హాయ్.
ఇక్కడ టీం వాళ్ళు ఇక్కడ నిలబడు, అక్కడ టీం వాళ్ళు అక్కడ నిలబడు.
ఎస్.
ఇక్కడ.
నాని, మన బొమ్మ నాని.
ఇది టేలా?
అది టేలు.
నీకేది?
హెడ్. మన టేల్.
మెల్లగా ఎగిరి.
హెడ్ అంటే నెత్తి, టేల్ అంటే తోక.
ఆగు, హెడ్ వచ్చిన వాళ్ళు ఏంది చేయాలా? రావాలా?
ఇగో, ఇలా గెలిచిన వాళ్ళు రైడింగ్ లో రావాలి.
ఓకే.
మీరే రైడ్.
ఫస్ట్ అది లీడర్ రావద్దు.
కబడ్డీ, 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 కబడ్డీ.
ఫస్ట్ లీడర్ వచ్చిందా? ఇప్పుడు మా లీడర్ వస్తుంది. నేను కాదు. దుక్కుదాన్ని పట్టుకో.
మీరే ముట్టుకుందా?
రివ్యూ. మీ మమ్మీ పట్టు.
నాన్న, మెల్ల, మెల్ల, మెల్ల. మా టీంలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళు ఉన్నారు. వీళ్ళ టీంలో ఎవరెవరు ఉన్నారు? ముగ్గుని, ముగ్గుని. చిన్న పిల్లల్ని చేసి మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఇప్పటిదాకా మా క్యూటీ మా విద్యకు ఒక్కసారి అవుట్ అయితే విద్యకు ఎక్కింది, క్యూటీని పక్కకు పెట్టింది. ఇప్పుడు
ఇద్దరు రావద్దు మరి, ఇద్దరు రావద్దు.
నువ్వు పోతావా?